యేసుక్రీస్తు మహోన్నతుడు, మానవ మాత్రంలో ఇంకెవరూ లేరు. ఇస్లాం మతంలో కూడా అంతటి గౌరవం ఉంటుంది. క్రీస్తు ప్రభుని అంతటి పవిత్రుడు ఇంకెవరు లేరని ఇస్లాం సోదరులు కూడా అంటూ ఉంటారు. ఈ సర్వేపల్లి రాధాకృష్ణ కూడా అలాగా దేవుడి అంచును తాకినటువంటి ఒకే ఒక మానవుడు మనిషి అంటాడు తప్ప యేసే దేవుడని అనడు. యేసు దేవుడని నమ్మినటువంటి వాళ్ళు రక్షింపబడతారు, మిగిలిన వాళ్ళందరూ శిక్షకు గురి అవుతారు. ఇది బైబిల్ చెప్పేటువంటి వివరం. కనుక దీన్ని నమ్మినటువంటి వాళ్ళు అనుసరిస్తారు, తిరస్కరించినటువంటి వాళ్ళు అనుసరించరు. వివరం చెప్పడం మన ధర్మము. వివరం చెప్పడం ప్రతి క్రైస్తవునికి ఉన్నటువంటి ధర్మము. కాబట్టి ఇక్కడ నేను చెప్పేది మాత్రమే కాదు, కూర్చున్నటువంటి మీరందరూ కూడా చెప్పవలసినటువంటి మాటలు తెలియనటువంటి వారికి, వాళ్ళకి కూడా మంచి జరగాలనేటువంటి ఉద్దేశంతో, వాళ్ళు కూడా నిత్యరాజ్యానికి వారసులుగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో, ఆ విధంగా దేవుడు మనలను ఆత్మీయంగా బలపరిచి మరిన్ని మేలులతో మన జీవితాలను ఆత్మీయమైనటువంటి మేలులతో ముందుకు నడిపించునుగాక. సమస్త జ్ఞానములకు మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండునుగాక.
The.